Power star Pawan Kalyan OG super hit గా దూసుకు వెళ్తోంది. హరిహర వీరమల్లు అప్సెట్ తర్వాత ఫ్యాన్స్ కి మాస్ సీన్స్ తో వైబ్ ఇచ్చిన ఈ ఫిలిం ప్రీమియర్స్ తో రికార్డ్ కలెక్షన్స్ చేసి బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తోంది. ఈ సినిమా సీక్వెల్ ప్రభాస్ ఎంట్రీపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు director Sujeeth.
Power star Pawan Kalyan OG super hit talk తో దూసుకెడుతోంది. హరిహర వీరమల్లు సినిమా అప్సెట్ అయినా ఫ్యాన్స్ కు ఓజీ కొన్ని సీన్స్ తో మంచి వైబ్ అయితే ఇచ్చింది. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా ఫస్ట్ డే ఓపెనింగ్స్ తోనే వండర్ క్రియేట్ చేసింది. ప్రీమియర్ల నుంచి రికార్డు స్థాయిలో కలెక్షన్లు అందుకోవడంతో సినిమా చుట్టూ బజ్ మరింత పెరిగింది. దీంతో చిత్ర బృందం సక్సెస్ మీట్ తో తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సక్సెస్ మీట్ లో ఈ ఒక విషయంలో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు సుజిత్. పవన్ కళ్యాణ్ తో పనిచేసిన అనుభవాలను పంచుకున్న ఆయన భవిష్యత్తులో ఓజీకి సంబంధించిన యూనివర్స్ ఎలా ఉండొచ్చనే అంశంపై స్పష్టతనిచ్చారు. ప్రభాస్ పవన్ కలయికలో ఆయన స్పందించడం హాట్ టాపిక్ గా మారింది. ఓజీతో పాటు సాహోను కనెక్ట్ చేసే అవకాశాలపై ప్రశ్నించగా సుజిత్ వెంటనే స్పందించాడు. ప్రభాస్ అన్న నాకు ఎంతో దగ్గరైన వ్యక్తి. పవన్ కళ్యాణ్ సార్తో కూడా ఇప్పుడు మంచి అనుబంధం ఏర్పడింది. యూనివర్స్ పై కొన్ని ఆలోచనలున్నాయి, కానీ ఇప్పుడే ఎలాంటి నిర్ణయాలు చెప్పలేను. ముందుగా ప్రజలు సినిమా ఎలా స్వీకరిస్తారో చూడాలి, తర్వాత మాత్రమే దాని గురించి ఆలోచిస్తాను అని ఆయన స్పష్టం చేశారు. అయితే ఒకవేళ యూనివర్స్ నిజంగానే రూపుదిద్దుకుంటే ప్రభాస్ పవన్ కలయికను బ్రదర్స్ గా చూపించాలనే ఆలోచన ఉందని సుజిత్ హింటిచ్చాడు. ఓజీలో గంభీరను సత్యదాదా దత్తపుత్రుడిగా చూపించారని, సాహోలో ప్రభాస్ రాయ్ కుమారుడిగా ఉంటారని, సత్యదాదా రాయ్ బ్రదర్స్ గా కనెక్ట్ అవుతారని వివరించారు. ఇలాంటి లింక్ ఉంటే ఫ్యూచర్లో ఒక పెద్ద క్రాస్ ఓవర్ చేయొచ్చని ఆయన క్లారిటీ ఇచ్చారు. అలాగే ఓజీలో పోస్ట్ క్రెడిట్ సీన్ కూడా ప్రత్యేకంగా ఉంచినట్లు దర్శకుడు చెప్పారు. పవన్ సార్ చివర్లో నేను మళ్లీ వస్తా అని చెప్పడం యాదృచ్ఛికం కాదు, కానీ సీక్వెల్ ఎప్పుడన్నది ఇప్పుడే చెప్పలేము. ఆయన ఇప్పుడు ప్రజల నాయకుడు కాబట్టి భవిష్యత్ ఎలా ఉంటుందో పరిస్థితుల ఆధారంగా మారుతుందని సుజిత్ తెలిపారు.